అమ్మా, దీనికి సంబంధించి మీరు సింపుల్గా ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే మీ లైఫ్ టైం మొత్తం ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఒక సంవత్సరం సంవత్సరం మారుతూ ఉంటుంది. కానీ ఈ స్కాలర్షిప్ చేయడానికి మీరు ఒక 5వ తరగతిలో కనుక ఒక 300-400 ఖర్చు పెట్టగలిగితే ఇక ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అవుతూ ఉంటుంది అది. ఇక మీకు ఇంటర్మీడియట్, పీజీ, డిగ్రీ వరకు ఒకటే అకౌంట్, ఆధార్ కార్డులో ఫోటో మారుతూ ఉంటుంది తప్ప మన డీటెయిల్స్ మారు, తంబు అప్డేషన్ ఇవన్నీ ఉంటాయి కదా. ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చే అమౌంట్ ఇది మీ పుస్తకాలకి లేకపోతే మీ చదువుకి కావాల్సిన ఇతర అవసరాలకు ఉపయోగపడుతుంది. డబ్బు మీకు వస్తుంది, కొద్ది లేట్ అయినా వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా నేను స్కూల్ విజిట్ చేస్తూనే ఉన్నప్పుడు రాంబాబు సార్ ఉన్నప్పటి నుంచి నాకు ప్రతి సంవత్సరం వచ్చేది. కొంతమంది మీకు అనొచ్చు పేరెంట్స్ డబ్బులు పడట్లేదని. మీ యొక్క స్టాటస్, మీ అప్లికేషన్ నెంబర్ మీరు ఆన్లైన్లో చూసుకుంటే మీకు పడ్డదా లేదా ఉంటుంది. మీ అకౌంట్ చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, సార్కి చెప్పండి, సార్ నాకు చెప్తాడు. మిస్ కామాకండి. నాకు వారం రోజుల్లో మీ దగ్గర నుంచి ప్రోగ్రెస్ ఉండాలా, అర్థమైందా? పెద్ద ఖర్చు ఏం లేదు ఇది, కొద్దిగా మన ఎఫర్ట్ పెట్టాలా, మన పేరెంట్స్ సహకారం తీసుకొని చేయండి. మీకు డౌట్ ఉంటే చేయండి. రెన్యువల్ నేనే చేస్తా. మీకు ఆల్రెడీ ఇంతకుముందు అప్లికేషన్ పెట్టినవి ఉన్నాయి కదా మీ దగ్గర, ఆ ఫామ్ సార్కి ఇవ్వండి. దాంతోపాటు 9th 10th వాళ్ళైతే సార్ వాళ్ళకి ఆధార్ అడుగుతుంది రెన్యువల్ చేయడానికి. ఎందుకంటే ఆధార్ నెంబరును, account number, bank account, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మీరు ఏదైనా మొబైల్ నెంబరు లింక్ ఏ ఉన్న ఆధార్తో ఉంటే మారింది ఏదైనా ఉంటే అది కూడా ఇవ్వండి. ఓటీపీ వస్తుంది. నేను రెన్యువల్ మాత్రం నేను చేసిస్తాను 9th 10thకి, మిగతాయి మాత్రం మీరు చేసుకోండి. ఆల్రెడీ 7th 8th చేసిన వాళ్ళు ఉంటారు కదా పాతోళ్ళు, అవి ఇవ్వండి, వాళ్ళకి రెన్యువల్ చేస్తాం. ఓకే, పెద్ద ఖర్చు ఏం కాదు, ఒక 50 రూపాయలు ఖర్చు పెడితే మీ సేవలు అవుతుంది. అది కూడా జనరల్గా ఇప్పుడు మొబైల్స్ వచ్చినాయి, టెక్నాలజీ పెరిగింది, ప్రతి ఒక్కరింట్లో మొబైల్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది.
ఎయిత్ సంవత్సరానికి అబ్బాయిలకైతే 1000 రూపాయలు, అమ్మాయిలకైతే 1500 పడతాయి. 9th 10th వాళ్ళకైతే 3,500.
అవును, 3000 రాజీవ్ విద్యా దీవెన స్కీమ్ పేరు. 8th 10th 9th 10th. మిగతా వాళ్ళకి ఈ 9th 10th వాళ్ళకైతే ఇప్పుడు ఎమర్జెన్సీగా ఇప్పుడు వీళ్ళకి ఆధార్ సీడెడ్ చేయమంటున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఫండ్ రెడీగా ఉంది సార్ వీళ్ళకి 9th 10th వాళ్ళకి. మిగతా వాళ్ళకి కూడా వస్తుంది. మీకు చదువుకు ఉపయోగపడుతుంది, పుస్తకాలకి, బుక్స్కి, ఇంకా వేరే ఇతరత్ర అవసరాలకు ఉపయోగపడుతుంది. మీకు ఏదో డౌట్ ఉన్నా సార్కి ఫోన్ చేయండి, సార్ గ్రూప్లో నాకు చెప్తాడు, మీకు మెసేజ్ ఇస్తాను. Thank you.
Okay.